Welcome to the Crime Counter News India channel. Palnadu Guntur జిల్లాల CCNA reporter Koteswararao. దారిద్ర రేఖ దిగువన ఉన్నవారు ఎవరైనా ప్రభుత్వం సబ్సిడీపై అందించే పశువుల అనగా గొర్రెలు, మేకలు, కోళ్లు, గేదెలు రేకుల షెడ్ల నిర్మాణానికి దరఖాస్తు చేసుకోవచ్చని పల్నాడు జిల్లా JD Kancharla Kantharao సోమవారం తెలిపారు.
రెండు పశువులు ఉన్నవాళ్ళు, నాలుగు పశువులు ఉన్నవాళ్ళు, ఆరు పశువులు ఉన్నవాళ్ళు షెడ్స్కి కట్టుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు. తర్వాత గొర్రెలు మేకలకు కూడా 20 మేకలు కానీ గొర్రెలు కానీ, 50 మేకలు కానీ గొర్రెలు కానీ వాళ్ళు కూడా షెడ్స్కి అప్లై చేసుకోవచ్చు. తర్వాత కోళ్ల ఫారాలు 100 కోళ్ళు, 200, 100 కోళ్ళు, 100 ఉండొచ్చు, 200 బర్డ్స్ ఉన్న వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు. ఈ పశువుల షెడ్స్ అయితే మాత్రం లబ్ధిదారులు 10% అతను కంట్రిబ్యూషన్ చెల్లించాలి. 90% MGNREGS component కింద మ్యాచింగ్ గ్రాంట్ కింద చేసేసి గోకులాలు కట్టడం జరుగుతుంది. ఈ రెండు షెడ్స్ ఉన్న వాళ్ళు అయితేనే 11,500 కట్టాలి. నాలుగు పశువులు ఉన్న వాళ్ళైతే 18,500 కట్టాలి. ఆరు పశువులు ఉన్న వాళ్ళైతే 23,000 కట్టాల్సి వస్తుంది. అదే ఈ గొర్రెలు మేకలకు కానీ తర్వాత పౌల్ట్రీ కోళ్ళకు కానీ అయితే 30% కట్టాలి బెనిఫిషరీ. ఈ అంటే వీటిని మనము బిలో పావర్టీ లైన్ ఉన్న వాళ్ళు ఎవరైనా అప్లై చేసుకోవచ్చు. తర్వాత మెయిన్ వీళ్ళకి జాబ్ కార్డు ఉండాలి, జాబ్ కార్డు ఉండాలి, అతనికి సొంత స్థలం ఉండాలి. వీళ్ళు ఫస్ట్ అంటే ప్రియారిటీ ప్రకారం చూసుకుంటే SC, ST, BC, minority, తర్వాత ఓసీలు కూడా అప్లై చేసుకోవచ్చు. కానీ అందరికీ జాబ్ కార్డు ఉండాలి. జాబ్ కార్డు ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఫలానానే లేదు, బిలో తెల్ల రేషన్ కార్డు, తర్వాత మెయిన్ జాబ్ కార్డు ఉండాలి.